అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ Gongadi Srinanna. యాడ చూసినా కూడా గల్లీ గల్లీ లొల్లి లొల్లి. మరి రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండల్ ప్రధానంగా చూసుకున్నట్టయితే మీర్ఖాన్పేట్ గ్రామంలో మూడు పార్టీలకు పోటీ ఉందనుకుంటే కానీ ఇక్కడ రెండు పార్టీలకు మాత్రమే పోటీ ఉంది. ఒక పార్టీ చూద్దామంటే కూడా కనిపిస్తలేదు. మరి రెండు పార్టీలో భాగంగా మనతో పాటు గ్రామానికి చెందినటువంటి మరి గ్రామస్తులు మహిళ ఉన్నారు. మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు జ్యోతి చంద్రశేఖర్.
జ్యోతి చంద్రశేఖర్. చెప్పాలి మేడం, ఎట్లున్నారు, ఏం చేస్తుంటారు మేడం?
బాగున్నాం. నేను గృహిణి, కానీ ఇందులోకి తీసుకొచ్చిన తర్వాత సర్పంచ్గా నన్ను గత గత ఐదేళ్ళు సర్పంచ్గా విధి నిర్వహించడం జరిగింది.
అంటే మీరు మాజీ సర్పంచ్.
ఎస్.
మరి ఎట్లా నడిచింది మాజీ సర్పంచ్ కార్యాచరణ? మనం మీ గ్రామాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళారు?
అప్పుడు నేను వచ్చినప్పుడు కేవలం ఒక గృహిణి, నాకు గ్రామ పంచాయతీ పైన ఎటువంటి అవగాహన లేదు. కాకపోతే నేను ఇందులోకి వచ్చిన తర్వాత నేను ఇంట్లో ఉన్నప్పుడు ఎటువంటి సమస్యలపై నాకు అనుభవం లేదు, వాటన్నింటినీ నేర్చుకున్నాను. నేను ఇంట్లో ఉన్నప్పుడు నాకు అంటే కనీస వసతులు, గ్రామ పంచాయతీకి కావాల్సిన కనీస వసతులు అంటే వీధి దీపాలు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా వాటర్, మనకు వాటర్ ఫెసిలిటీ కానీ ఏమీ లేకుండే. కాబట్టి సీసీ రోడ్లు ఏమీ లేనందువల్ల నేను అంటే మన ఊరు అంటే ఇంతమంది చదువుకున్న వ్యక్తులు ఉన్నా కూడా అభివృద్ధి ఎందుకు జరగదు అని అనుకుంటే ఆ టైంలోనే ఎంతసేపు అయినా మేము ఇంట్లో ఉన్నాం తప్పిస్తే ఆర్థికంగా ఉండొచ్చు, కానీ బయటకు వెళ్ళి మాకు జనాల మధ్యలో తెలియదు. మమ్మల్ని తీసుకొచ్చి ఈ వ్యవస్థలోకి తీసుకొచ్చిన తర్వాత మన గ్రామం ఎంత వెనకబడి ఉంది అనేది అప్పుడు అవగాహన వచ్చింది.
మీరు మొదటిసారి సర్పంచ్కి పోటీ చేశారా? అంతకుముందుకు ఏమైనా వార్డ్ మెంబర్ కానీ ఏదైనా చేశారా?
ఫస్ట్ టర్మే సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అందులో భారీగా రెండు వందల ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించారు మా గ్రామ ప్రజలందరూ. వారందరికీ నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ముందుగా మేము అనుకున్నది ఫస్ట్ గ్రామ పంచాయతీ అభివృద్ధి అంటే కేవలం రోడ్లు, శానిటేషన్ మాత్రమే కాదు, హెల్త్, ఎడ్యుకేషన్ ఇందులో భాగంగా ఉంటుంది అనేసి నేను గ్రామ పంచాయతీ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు నేను తెలుసుకున్నాను. దాంట్లో భాగంగా నాకు తోచినంత శక్తితో పైన పైన ప్రభుత్వం సహకారంతో మా గ్రామానికి కావాల్సిన నిధులన్నీ తీసుకొచ్చుకొని ఫస్ట్ మేము ప్రిఫరెన్స్ ఏం దేనికి ఇచ్చామంటే సీసీ రోడ్స్, డ్రైనేజ్, ఆ తర్వాత బడి, ఎడ్యుకేషన్. దానికి కూడా అమెజాన్ వాళ్ళ ట్రస్ట్ నుంచి చాలా సహకరించి మా మా ఇప్పుడు మా మాకున్న పాఠశాల ఒక ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఉంటుంది. అందులో కూడా జ విద్యార్థులు చాలా బలంగా ఉన్నారు. సర్కార్ బడి పిల్లలు అంటే సత్తాగల పిడుగులు అనేసి మా గ్రామంలో నిరూపించడం కూడా జరిగింది.
ఇంకా మాకు కావాల్సిన వసతులు అన్నింటిలో ఒక డెబ్బై శాతం వచ్చాయి, ఇంకొక ముప్పై శాతం కావాలి. దానికి అభివృద్ధికి ఎవరు తోడ్పడతారని ఆలోచించి ఆలూరి నరేష్ అనే అభ్యర్థిని ఎంచుకోవడం.
సో ఫైనల్గా మీరు ఐదేండ్లు పూర్తి చేసుకున్నారు సక్సెస్ఫుల్గా. సో దీనికి సహకరించినట్టు ముఖ్య నాయకులు ఎవరు మీకు అప్పుడు మీరు పోటీ చేసినప్పుడు?
నాకు నాయకుల కంటే కూడా ప్రజాబలం ఎక్కువ ఉంది, అందుకే నేను ఏ పనినైనా ముందుకు తీసుకెళ్ళగలిగిన. నాయకులను నమ్ముకుంటే కేవలం వాళ్ళు అభివృద్ధి చెందుతారు కానీ ప్రజలకు అందించరని నేను నా సొంతంగా నేను అనుభవించడం వల్ల ప్రజాబలం ఉంటే మనం ఏదాన్నైనా ముందుకు తీసుకెళ్ళ తీసుకెళ్ళగలుగుతామని నా హృదయపూర్వకంగా నేను చెప్పుకోగలుగుతున్నా.
సో నాయకులు ఇద్దరు ముగ్గురు ఉంటారు కానీ ఎప్పుడేం చేస్తారో తెలియదు, కానీ ప్రజలు వైపు ఉన్నారంటే కథ మీదేమైనా చేయొచ్చు అంటావు.
ఏదైనా సాధించవచ్చు. మా ఊరిలో మాత్రం నేను మహిళగా నిలబడడం వల్ల మహిళలు చాలా చైతన్యవంతం అవ్వడం జరిగింది. నేను ఏ పని ముందు ఉన్నా కూడా అక్క మీది ఒక్క కుటుంబం అని మీరు వెనక ఉండొద్దు, మేము నాలుగు వందల కుటుంబాలు మీ ముందున్నామని చెప్పేసి నేను ఇప్పుడు కనీసం నేను ఇంటికి వచ్చాను అని అంటే నన్ను పలకరించడానికి ఒక పది మంది అక్కలు వస్తారు, అప్పుడే నా కడుపు నిండిపోతుంది, అంతే చాలని.
సో ఈ రోజు ఇంత గర్వంగా మాట్లాడుతారు కదా మీడియా ముందు వచ్చి, ఐదేళ్ల ముందు ఎప్పుడన్నా మీడియా ముందు ఇట్లా మాట్లాడినావా?
నేను మీడియా ముందు మాట్లాడడం అంటే నేను అభ్యర్థిగా నిల్చున్నప్పుడు ఒక ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో నేను తడబడడం జరిగింది. కాకపోతే అందులో ఇచ్చిన హామీలన్నీ ఆ దేవుడు దయ ఉండడం వల్ల, నా ప్రజలందరూ నా నా వెంట ఉండడం వల్ల అన్నీ నిర్వహించుకున్నాను.
సో రైట్, ఇక అవకాశం ఇస్తే సాయంత్రం వరకు చెప్పేటట్టు ఉంది. ఎందుకంటే మహిళలను ఈరోజు తక్కువ చూడాల్సిన అవసరం లేదు. ఏదేమైనా మా గ్రామ అభివృద్ధిలో భాగంగా మేము చాలా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళామని చెప్పి తన మాటలు చెప్పి. అన్న నమస్తేనే, ఏం పేరు అన్న?
నమస్తే సార్, నా పేరు బ్రహ్మణపల్లి చంద్రశేఖర్ సార్.
ఎట్లున్నావే అన్న?
చాలా బాగున్నాం.
అంటే మాజీ సర్పంచ్ భర్త.
అట్లా ఏం లేదు, సిమ్
రైట్, మరి చెప్పాలి మరి ఎట్లెట్లా చేసినావు, ఏమేం చేసినావు, మీ ఊరిని మళ్ళీ అభివృద్ధి వైపు ఎట్లెట్లా తీసుకుపోయినా, ఇంకా ఏమేం పర్లేదు, ఏమేం బ్యాలెన్స్ ఉన్నాయి?
మా దగ్గరలో ఒక రెండు మైన్స్ ఉండే, టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ అయినాయి. ఇప్పటి వరకు కూడా డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ అనేది టూ థౌజండ్ నైన్టీన్ వరకు కూడా ఒక పారి కూడా ఒక సింగిల్ ఎన్పి కూడా రాలేదు. అప్పుడులో ఉన్న మినిస్టర్ గారు సబితా ఇంద్రారెడ్డి గారి ప్రోత్సాహంతో ఫస్ట్ అట్ ఏ టైంలో థర్టీ సిక్స్ ల్యాక్స్ సీసీ రోడ్కి గ్రాంట్ శాంక్షన్ చేసింది. అంటే అంతకుముందు ఉన్న డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ అనేది ఎక్కడ పోయింది అనేది కూడా తెలియదు. అంటే ఊర్లో ఉన్న పెద్ద మనుషులు దాన్ని స్వాహా చేయడం జరిగింది. అది వాళ్ళకి ఎట్లా అయిపోయిందంటే ఒక కుటీర పరిశ్రమ లాగా జరిగిపోయింది. కాబట్టి మేము వచ్చిన తర్వాత ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కానీ జనాల జన చైతన్యంతో కానీ మాకు ఉన్న ప్రోత్సాహం వాళ్ళ వాళ్ళ అండదండలతోనే మేము ముందుకు పోగలిగినాం, ధైర్యంగా చెప్పుకోగలిగినాం. అదేవిధంగా మా గ్రామాన్ని కూడా మేము ముందుకు తీసుకోపోగలిగినాం. కాబట్టి ప్రతి ఒక్కరూ అదేవిధంగా మాకు ఎట్లయితే ప్రోత్సహించిర్రో అదేవిధంగా ఆలూరు నరేష్ గారికి కూడా ప్రోత్సహించి మంచి అధిక మెజార్టీతోని ఓట్లు వేసి గెలిపించి అతన్ని కూడా మంచి సర్పంచ్ అభ్యర్థిగా డిక్లేర్ చేస్తారని నేను జనాలను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. ఇందులో ఎట్లాంటి ఉద్దేశం లేదు. ప్రతి ఆలూరు నరేష్ కూడా ఆల్రెడీ ఎన్నికైనట్టు అందరి దృష్టిలో ఉంది. కానీ పదిహేడు తారీఖు ఆ ఓటింగ్ అయిపోయింది, దాన్ని డిక్లేర్ చేయాలి కాబట్టి.
ఒక్క నిమిషం అన్న, గత గతంలో మీరు సర్పంచ్గా పోటీ చేసినారు, మళ్ళీ ఎందుకు ఈసారి మీరు పోటీ చేయలేకపోతున్నారు?
మేము జనరల్ కేటగిరీలో ఉన్నాము. అతను బీసీ సారీ బీసీ రిజర్వ్డ్ కాబట్టి నేను జనరల్ ఉన్నా కానీ బీసీ రిజర్వ్డ్కే కంపల్సరీ నేను ఇవ్వాలని అనుకున్నా. జనరల్లో బీసీ కూడా గెలవాలి అనే నా కోరిక నాకు ఉండింది. జనరల్ వచ్చినా కానీ నేను నిలబడే వ్యక్తిని కాదు, హండ్రెడ్ పర్సెంట్ బీసీ వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలనుకున్నాను.
మరి ఎందు గురించి ప్రత్యేకంగా నరేష్కి అవకాశం ఇవ్వాలి, ఇప్పించాలి, మరి సహాయ సహకారాలు అందించి గెలిపించాలని ఎందుకు అనుకుంటున్నావు?
అట్లా ఇట్లాంటి వ్యక్తి అంటే అనుకోకుండా కొన్ని మనం ఎప్పుడైనా మంచి చేస్తుంటే దేవుడే మనకు ఒక మంచి ఫలితాన్ని దక్కిస్తాడు. ఆ టైంలో నాకు కూడా నరేష్ అనే వ్యక్తితో ఎట్లాంటి సంబంధం లేదు, అంటే అతనితో పెద్ద పరిచయాలు కూడా లేవు. సడన్ గా ఎందుకో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఇట్లా మాట్లాడుతుంటే అరే ఎవరు బెటర్ పర్సన్ అని నేను కొంచెం క్యాచ్ చేస్తుంటే నరేష్ అనే అంటే నరేష్ అనే వ్యక్తి మనకు ఒక ఆనిముత్యం లాగా మాకు దొరికింది ఇప్పుడు. కాబట్టి అతన్ని కూడా ఒక మంచి వజ్రం లాగా తయారు చేసి మా గ్రామానికి మేము ఖచ్చితంగా మంచి డెవలప్మెంట్కు ఉపయోగించుకోవాలని మా యొక్క మా స్వార్థం.
నరేష్ అనే వ్యక్తి ఇంతకుముందుకు ఎప్పుడన్నా వార్డ్ మెంబర్ కానీ ఏదన్నా పోటీ చేసిండా లేక ఇదే మొదటిసారి?
ఏది లేదు, నరేష్ అనే వ్యక్తి ఇంట్లో నుంచి వెళ్ళడం వ్యాపారవేత్తనే తప్ప ఇప్పటి వరకు ఎట్లాంటి లీడర్షిప్ కానీ ఊర్లో ఇట్లాంటి పొలిటికల్లో కానీ ఎప్పుడు లేదు. ఇది ఫస్ట్ టైం. హండ్రెడ్ పర్సెంట్ నరేష్కు మంచి భవిష్యత్తు ఉందని మేము గ్రామస్తులందరం అనుకుంటున్నాం.
నరేష్కి ఓటు వేయాలంటే నరేష్ గురించి ఒక రెండు మాటలు ప్రత్యేకంగా ఏం చెప్తావు?
నరేష్కు చెడు చేయడం చేత కాదు, మంచి చేయడం ఒకటే చేతనవుతుంది.
సో రైట్, ఏదేమైనా కూడా మీరు ఓటు వేయాల్సింది నూతనంగా నిల్చుంటున్నటువంటి వ్యక్తి, ఇంతకు ముందుకు ఎక్స్పీరియన్స్ లేదు, ఇప్పుడు నూతనంగా ఎంట్రీ అయిన పర్సన్కి అయితే దిమాక్లో అయితే ఇక పనికిరాని అయితే ఆలోచనలు ఉండే, ఏదున్నా ప్రజల వైపే ఉంటుందని చెప్పి తన మాటల్లో తెలియజేసిండు. రైట్, మరి ఏదైతే మరి నరేష్ అనే వ్యక్తి సర్పంచ్కి పోటీ చేయడం కూడా వాళ్ళ ఇంటి అంటే శ్రీమతి గారు ఉన్నారు. మేడం నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. లలిత.
లలిత. ఎట్లున్నారు మేడం?
బాగున్నాను.
చెప్పాలి మరి, ఇవాళ మీ ఆయనే మొదటిసారి సర్పంచ్కి పోటీ చేస్తుండే, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మా వంతుగా మేము గ్రామానికి ఏదైనా చేయాలనుకున్నాం. మాకు ఇది ఒక మాకు వచ్చిన మంచి అవకాశం అనుకుంటున్నాం.
చాలా మంది మహిళలు అంటారు కదా, ఎందుకు ఈ రాజకీయం, ఈ రాజకీయంతో నీకేం అవసరం, నింబలంగా బిజినెస్ చేసుకొని ఉండొచ్చు కదా అంటారు, దానికి మీరేమంటారు?
ఏ ఉద్యోగమైనా చేసేది ప్రజలకు సేవ చేయడానికి. మేము మా గ్రామానికి మంచి సేవ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఇది మాకు ఒక గొప్ప అవకాశం.
సో మీ సపోర్ట్ ఉంటుందా?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా. చాలా రిస్క్ ఉంటుంది మరి ఏదేమైనా కూడా.
ఆ, మేము అన్నిటికి రెడీ అయ్యే వచ్చినాం ఇందులో.
రైట్, మరి ఇది మరి ఇంటి మహిళ సపోర్ట్ ఉందా అంటే ఊరోళ్ళందరి సపోర్ట్ ఉన్నట్టే. మరి ఫైనల్ గా అన్న నమస్తేనే, ఎట్లున్నది అన్న?
నమస్తే అండి, బాగున్నా అండి.
చెప్పాలి మళ్ళీ ఈ రోజు గ్రామస్తులందరూ కూడా మరి ఏకతాటి పైకి వచ్చి మరి నీ దగ్గరికి సపోర్ట్ చేయడానికి ముందుకున్నారు. అసలు నీకు ఏమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది, అసలు పోటీ చేయాలని ఎందుకు అనిపించింది నాకు చెప్పి.
పోటీ చేయడానికంటే నాకు ఒక ఊర్లో మంచి పేరు తెచ్చుకోవాలి, ఊరికి మంచి గ్రామాభివృద్ధి చేయాలి, ఊరిని మనం అన్ని విధాలా డెవలప్ చేసి మనకంటూ ఒకటి మన పేరు ఊర్లో చిరస్థాయిగా ఉండాలని, అలాగే పేద వ్యక్తులకు కానీ అన్ని విధాలా సహాయపడాలని, ఒక సహాయం చేసే గుణం ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చేయాలని అందుకోసం వచ్చామండి.
సో ఫైనల్ గా చూసుకున్నట్టయితే రూలింగ్ లో చూసుకుంటే కాంగ్రెస్ ఉంది, మరి బీఆర్ఎస్ పార్టీ నుంచే పోటీ చేయాలని ఎందుకు అనిపించింది?
బీఆర్ఎస్ పార్టీ అని ఏం లేదండి, GramPanchayat GramPanchayat నుంచి పార్టీ పరంగా లేకుండా ఇండిపెండెంట్గా అన్నట్టు అందరి సహ గ్రామాభివృద్ధికి అందరి సహకారం ఉంది కాబట్టి గ్రామాభివృద్ధి చేయాలని వచ్చాను.
సో ఫైనల్ గా మీకు ఓటేయాలంటే మీ గ్రామస్తులకు ఏం చెప్తావు?
నాకు ఓటేయాలంటే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, గ్రామానికి అభివృద్ధి చేసి చూపెడతా, ఆడపిల్లలకు చదువులకు ప్రోత్సహిస్తా, అన్ని విధ మంచి ఎడ్యుకేషన్ కానీ అర్హులైన ఎడ్యుకేషన్ పిల్లలకు ఆర్థిక సహాయం అందించడం, మన మనకంటూ పైసలు సంపాదించుకోకుండా నేను ఊరిని దోచుకోకుండా ఊరికి నా వంతు సహాయం చేసుకుని ఊరి నుంచి ఒక రూపాయి ఆశించకుండా డెవలప్ చేస్తాను, గ్రామాభివృద్ధి చేస్తాను. ప్రియమైన గ్రామ ప్రజలకు నా ముఖ్య గమనిక ఏమనగా, పదిహేడు తారీఖు ఉదయం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరుగును. కావున నాకు నా యొక్క గుర్తు ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని నా యొక్క మనవి.
సో రైట్, ఏది ఏమైనా కూడా పార్టీలకు అతీతంగా మరి గ్రామస్తులందరూ కూడా మరి నాకు సహాయ సహకారాలు అందించి ఒక యువకుణ్ణి మరి నిలబెట్టి మరి ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మనతో పాటు ఆలూరి నరేష్ తన విలువైన సందేశాన్ని తెలియజేయడం జరిగింది. కేవలం మన సాయితో మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న ఉంటా మళ్ళీ.